సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ అంబేద్కర్ చౌరస్తాలో తెలంగాణ పోరాట యోధురాలు చాకలి ఐలమ్మ 40వ వర్ధంతి కార్యక్రమాన్ని ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా చాకలి ఐలమ్మ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. తెలంగాణ సాయుధ పోరాటంలో వీరనారి చాకలి ఐలమ్మ పాత్ర గణనీయమైనదని కొనియాడారు. భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరీ నిర్మూలన కోసం చాకలి ఐలమ్మ పోరాటం చేశారన్నారు. అణగారిన వర్గాల హక్కుల కోసం పోరాడిన చాకలి ఐలమ్మ పోరాటాన్ని స్ఫూర్తిగా తీసుకుని నేటి యువత ముందుకు వెళ్లాలన్నారు.
త్యాగ నిరతిని, పోరాట స్ఫూర్తిని ఈనాటి తరం కూడా మనం అందరం కూడా తప్పకుండా తెలుసుకొని నేటి తరం విద్యార్థిని విద్యార్థులకు కూడా ఇది తెలియజేయాల్సినటువంటి అవసరం ఉన్నది. పాఠ్యాంశాలలో కూడా మరి వీరనారి చిట్యాల ఐలమ్మ గారి యొక్క జీవిత చరిత్రను బోధించవలసినటువంటి అవసరం ఉన్నదని తెలియజేస్తూ.
తన కుటుంబాన్ని వదులుకొని తన కుటుంబాన్ని ఆ పోరాటానికి త్యాగం చేసిన గొప్ప మహిళ మరి చాకలి ఐలమ్మ. చాకలి ఐలమ్మ పోరాటమే తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటానికి స్ఫూర్తినిచ్చి, ఆ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం తెలంగాణ ప్రాంతమంతా విస్తరించి 4000 మంది అమరులైన్లు. ఆ 4000 మంది అమరుల రక్తం సాక్షిగా 10 లక్షల ఎకరాల భూమిని అప్పుడు పేద ప్రజలకు పంచడం జరిగింది. అదే క్రమం లోపల దొరకున్న 90 ఎకరాల భూమిని కూడా పేద ప్రజలకు పంచడం జరిగింది. ఇది నిజంగా ప్రపంచ చరిత్ర లోపల లిఖించదగ్గ మహత్తర తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటానికి నాంది పలికింది చాకలి ఐలమ్మ. ఆనాడు బందగి పోరాట వారసత్వంలో భూమి లేకపోతే జిందగీ లేదని పోరాటం చేసిన మహిళ చాకలి ఐలమ్మ. భూమి నాదే, పండించిన పంట నాదే, దొరెవడు తీసుకపోయి దొరెవడు అని గద్దరించిన పోరాట యోధురాలు చాకలి ఐలమ్మ. చాకలి ఐలమ్మ పోరాట స్ఫూర్తిని నిజంగా మామిళ్ళ రాజా రమేష్ అనే గొప్ప రచయిత విప్లవమూర్తి చాకలి ఐలమ్మ అని ఒక పుస్తకాన్ని కూడా రచించడం జరిగింది. అదేవిధంగా మన ఇప్పుడు ఉన్న తెలంగాణ ప్రజాప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మరి మహిళా విశ్వవిద్యాలయానికి చాకలి ఐలమ్మ పేరు పెట్టడం అభినందనీయం. నిజంగా మనందరం కూడా మన వర్గాల ప్రజల యొక్క పోరాటాన్ని, మన ప్రజలన్న యొక్క మహనీయులను మనం గుర్తుంచుకొని ఈ విధంగా జయంతి వర్ధంతులను జరుపుకుంటూనే వాళ్ళ చరిత్రను అధ్యయనం చేసి వాళ్ళ పోరాట బాట లోపల మనం నడిచినప్పుడే నిజంగా మనం చాకలి ఐలమ్మకు నిజమైన స్ఫూర్తి అర్పించినట్టుగా ఉంటుందని.